అందరికీ షలోం. నేను రబ్బీ షపీరా, అక్కో నగరం నుండి ప్రవచనాత్మక సమాచారంతో మీ ముందుకు వస్తున్నాను. ఇప్పటిలాంటి ఒక ప్రత్యేకమైన సమయం కొరకు ప్రార్థించడానికి ప్రభువు ఈ రోజు నన్ను ఈ ఫిరంగుల వద్దకు నడిపించాడు. మనం మునుపెన్నడూ లేని విధంగా ప్రవచనం మన కళ్ల ముందే నెరవేరడాన్ని చూస్తున్నాము. ఈ రోజు మీరు శ్రద్ధగా వినాలని నేను కోరుతున్నాను. బహుశా ఒకటి రెండు రోజుల్లో ఒక తదుపరి వీడియో విడుదల కాబోతోంది. అయితే నేను ఈ ఫిరంగుల పక్కన నిలబడటానికి కారణం ఇరాన్తో యుద్ధం ఆసన్నమైందని నేను నమ్ముతున్నాను. నేను చెప్పే మాటకు కట్టుబడి ఉన్నాను. డొనాల్డ్ ట్రంప్ వెనకడుగు వేసినట్లు అనిపించినప్పటికీ నేను ఈ రోజు మీకు చెబుతున్నాను, ఇరాన్తో సంఘర్షణ ఆసన్నమైంది. యాదృచ్ఛికంగా ఈ ఆలస్యం సరిగ్గా పూరిం పండుగకు ముందు జరుగుతోంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇప్పుడు గత ఇరవై నాలుగు గంటల్లో ఏమి జరిగిందో మరియు ఇది ఎందుకు ఇంత ముఖ్యమైనదో నేను మీకు వివరిస్తాను. ఇక్కడ ఇజ్రాయెల్లో జరిగిన దాని గురించి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవుతోంది. అమెరికా ఏర్పాటు చేసిన శాంతి మండలి అని పిలువబడే దానిని మీరు చూస్తున్నారు. నేను మీకు ముందే హెచ్చరించాను, డొనాల్డ్ ట్రంప్ లేదా ఆ పరిపాలనను ఆరాధించవద్దు. జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ పనిచేస్తున్న శక్తులు వేరే ఉన్నాయి. పైన ఉన్న సరీం అధికారులు వారే. నేను మీకు ఇది ముందే చెప్పాను. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఇరాన్తో పాటు ఇజ్రాయెల్కు ఉన్న రెండు అతిపెద్ద శత్రువులు తుర్కీ మరియు ఖతార్. గుర్తుంచుకోండి, ఖతార్ అంటే హమాస్, హమాస్ అంటే ఖతార్. తుర్కీ అంటే హమాస్ మరియు హమాస్ అంటే తుర్కీ. మీరు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. ఆశ్చర్యకరంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఒక నిర్ణయం తీసుకుంది. వారు ఇప్పుడు గాజాను స్థాపించడానికి మరియు పునర్నిర్మించడానికి రెండవ దశకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వారు ఇప్పుడు తుర్కీ మరియు ఖతార్ను ముఖ్యమైన సభ్యులుగా చేశారు. ఇది సహజంగానే హమాస్కు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, హమాస్ను వారు తొలగించరు. ఇప్పుడు హమాస్ మళ్లీ పుంజుకోబోతోంది. మరియు మీరు బహుశా ఈ ప్రశ్న అడగవచ్చు, ఇది ఎలా సాధ్యమైంది అని. చూడండి, బైబిల్ అంత్యదినాలలో జరగబోయే ఒక దండయాత్ర గురించి మాట్లాడుతుంది. ఒకవేళ విమోచన బి ఇతానో వస్తే దేవుడు అలాంటిది జరగకుండా చూడునుగాక. తుర్కీ నాటోలోని అన్ని దేశాలలో అతిపెద్ద నావికాదళం కలిగి ఉందని మీకు తెలుసా? తుర్కీ యుద్ధనౌకలు గాజాలోకి రావడం మీరు ఊహించగలరా? ఇజ్రాయెల్ భూభాగంలో వారికి ఎలాంటి ప్రభావం ఉండబోతుందో మీరు ఊహించగలరా?
అమెరికా పాలకులు ఇప్పుడు హద్దులు దాటారు. ఇజ్రాయెల్ భూమి మరియు ఇజ్రాయెల్ ప్రజలపై తాము అధికారం వహిస్తున్నామని వారు భావిస్తున్నారు. ఈ అహంకారం అమెరికాకు ఒక హెచ్చరిక మరియు ఇజ్రాయెల్ ఇప్పుడు ఈ నిర్ణయాన్ని తిప్పికొట్టడానికి ప్రయత్నిస్తున్న సందర్భంలో మీరందరూ ప్రార్థించాలని నేను కోరుతున్నాను. అమెరికా నిర్ణయం మరియు అహంకారం కారణంగా ఇజ్రాయెల్లో జరుగుతున్న గందరగోళాన్ని నేను వింటున్నాను. ఇప్పుడు తాము గాజాకు బాధ్యత వహిస్తున్నామని, గాజా పక్షాన నిర్ణయాలు తీసుకుంటున్నారని వారు చెబుతున్నారు. నేను ఒక వార్త చెబుతున్నాను. అమెరికా ఇజ్రాయెల్పై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇజ్రాయెల్పై దేవుడు మాత్రమే బాధ్యత వహిస్తాడు. గాజాలో పనిని పర్యవేక్షించే మండలిలో ఆ రెండు దేశాలను ఉంచాలనే ఈ నిర్ణయం దిగ్భ్రాంతికరమైనది మరియు చిరాకు తెప్పించేది. ప్రభువు నన్ను గెమారాలోని అవోదాజారా రెండవ అధ్యాయానికి తీసుకువెళ్లారు. అందులో ఏడోముకు మరియు పర్షియాకు మధ్య ఒక అంతిమ యుద్ధం జరుగుతుందని వ్రాయబడి ఉంది. నేను సమయాన్ని లేదా తేదీలను నిర్దేశించడం లేదు. తోసెఫ్తా ఏమి చెబుతుందో అది మాత్రమే మీకు చెబుతున్నాను. రోమా రాజును పర్షియా రాజాన్ని ఓడిస్తుంది. ప్రజలు అడుగుతారు, ఈ రెండింటి మధ్య సంఘర్షణ ఉంటుందా? నిస్సందేహంగా ఆ రెండింటి మధ్య సంఘర్షణ ఉంది. ఒక యుద్ధం రాబోతోంది. అది రావడం లేదనే తప్పుడు భావనలో ఉండకండి. అది వస్తోంది. అది ఇంకా పెద్దదిగా ఉండబోతోంది. గెమారా మరియు తోసెఫ్తాలోని దిగ్భ్రాంతికరమైన భాగం ఆ యుద్ధం తర్వాతే ఉంది. ఇక్కడ మసీదుల శబ్దం వింటున్నప్పుడు ఆ గ్రంథం ఏమి చెబుతుందో వినండి. ఆ రోజుల్లో ప్రపంచం తొమ్మిది నెలల్లో ఒక బిడ్డ పుట్టే సమయానికి, అంటే ఇరాన్ నాశనం అయిన క్షణం నుండి మషియా రాక ప్రారంభం కావడానికి తొమ్మిది నెలల సమయం ఉందని గెమారా చెబుతోంది. మళ్ళీ నేను ఒక స్పష్టత ఇవ్వాలనుకుంటున్నాను. నేను సమయాలను లేదా తేదీలను నిర్ణయించడం లేదు. కేవలం ఆ గ్రంథం ఏమి చెబుతుందో నేను మీకు చెబుతున్నాను. కాబట్టి బాంబుల శబ్దం కొరకు కనిపెట్టుకోండి. ఇప్పుడు ఏమి జరుగుతుందో గమనిస్తూ ఉండండి. అమెరికా ఇజ్రాయెల్కు ద్రోహం చేయకుండా ఉండాలని కోరుకుందాం. ఇశ్రాయేలు కొరకు మనం ప్రార్థిద్దాం, ఎందుకంటే ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల సాలింను అమెరికా సంయుక్త రాష్ట్రాలను కూడా కలుషితం చేశారని నమ్మేలా చేసింది. చివరికి ఈ గుడ్ పై కాపలాదారుడిలా ఇజ్రాయెల్ ఒంటరిగా నిలబడవలసి ఉంటుంది. గుడ్ పై కాపలాదారుడిగా ఉండండి. నిలదీయండి. ఎంఎన్ చివరి తొమ్మిది నెలలకు దిగరుతున్నామా? కాలమే చెబుతుంది. ఎంఎల్ని ఎంఎన్ శిక్షించుకుందాం. గుడ్ నుండి స్లుమ్.